అందరం కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందున మా కన్న తండ్రి, పాఠం చెప్పే నాకు మంచి జ్ఞానం ఇవ్వండి తండ్రి. వినేవారికి గ్రహించుకునే మంచి మనసు ఇమ్మని క్రీస్తు నామాన్ని చిన్న ప్రయత్నం అడిగి వేడుకున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. నా పేరు చావా సాత్విక. నేను 4వ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను చెప్పబోయే పాఠం పేరు యోబు గ్రంథ పరిచయము. యోబు చరిత్ర ఊజు దేశంలో జరిగింది. బైబిల్ గ్రంథంలో మొదట వ్రాయబడింది యోబు గ్రంథము. యోబు అనే పదం యోబు గ్రంథంలో 47 సార్లు ఉంది. యోబు అనే పదం బైబిల్ గ్రంథంలో మొత్తం 51 సార్లు ఉంది. యోబు అనే మాటకు రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి ద్వేషింపబడినవాడు, రెండు దేవుని తట్టుగా తిరిగి ఉన్నవాడు. యోబు జీవించిన కాలం బట్టి యోబు చరిత్ర పితరుల కాలంలో జరిగింది. యోబు గ్రంథకర్త ఎవరో ఖచ్చితంగా తెలియదు. యోబు గ్రంథంలో మొత్తం 42 అధ్యాయాలు ఉన్నాయి. యోబు జీవితం కట్టుకథ కాదు, ఇది భూమి మీద జరిగిన వాస్తవము. చరిత్రలో అతి పురాతన గ్రంథము యోబు గ్రంథము.